మియాపూర్ అండి. ఆఫ్లైన్ అయితే మియాపూర్, hyderabad మియాపూర్లో ఉంటామండి. ఎస్, మీరు ఆఫ్లైన్గా తీసుకోవాలంటే మియాపూర్లో తీసుకో, hyderabad తీసుకోవచ్చు అండి. విత్ ఇన్ hyderabad అయితే మేము ర్యాపిడో కానీ అట్లా చేయడం జరుగుతుంది. Are in case మీకు కొరియర్ కావాలి, hyderabad కూడా ఎక్కువ చాలా డిస్టెన్స్లో ఉండి మీరు ర్యాపిడోకి ఎక్కువ అవుతుంది అనుకుంటే కొరియర్ బుక్ చేయమంటే కొరియర్ కూడా బుక్ చేస్తూ ఉంటామండి జనరల్గా మనం కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి. అలా అండి. Hi friends, welcome to Raja's Kitchen. మీరు చూస్తుంది వచ్చేసి Raja's Kitchen special chicken pickle అండి. ఓకే అండి, thank you. ఇది వచ్చేసి Raja's Kitchen special chicken pickle. ఇది వచ్చేసి ఇంట్లో తయారు చేసినటువంటి గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్తో గానుగ పట్టినటువంటి పల్లి ఆయిల్తో తయారు చేసాం. ఇది ఎలా చేసామనేది Raja's Kitchen YouTube channel video post చేసామండి. మీరు వెళ్ళి చూడొచ్చు. వీడియో చూడండి, మీకు నమ్మకంగా అనిపిస్తే order చేసుకోవాలనుకుంటే మన WhatsApp number seven double nine three eight three zero seven one four order చేసుకోవచ్చు అండి. మన దగ్గర నాన్ veg లో వచ్చేసి chicken, mutton, prawns ఉంటాయి. veg లో వచ్చేసి ఆవకాయ, పండుమిరపకాయ, gongura, చింతకాయ, నిమ్మకాయ, ఉసిరికాయ, అల్లం, ఇలా పిక్ ప్రతి పికిల్ ఉంటుంది. ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ pure గానుగ పట్టినటువంటి పల్లి ఆయిల్, ఫస్ట్ గ్రేడ్ ఆయిల్ వాడతాం. రెండోదిగా మనం వాడేది గుంటూరు మిరపకాయల కారం. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ మిరపకాయలు వాడతాం అనమాట. ఈ గుంటూరు మిరపకాయలని మనం కారాన్ని పట్టిస్తాం, ఇంట్లోనే చేస్తాం. మిరపకాయలు తొడాలు తీసి క్లీన్ చేసి కారాన్ని మనం మరబట్టిస్తాం, ఆ కారం వాడతామండి. మూడోదిగా ఇంట్లో తయారు చేస్తాం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడు పికిల్ order వస్తే అప్పుడే మనం ప్రిపేర్ చేసి వాడటం జరుగుతుంది. ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన WhatsApp number seven double nine three eight three zero seven one four నుంచి order చేసుకోవచ్చండి. Thank you. Hi friends, welcome to Raja's Kitchen. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి Raja's Kitchen chicken pickle అండి. ఇది వచ్చేసి మంచి క్వాలిటీ గానుగ పట్టిన పల్లి ఆయిల్, గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఇంట్లో తయారు చేసిన గరం మసాలాతో తయారు చేసిన chicken పికిల్. మన దగ్గర chicken, prawns, mutton ఉంటాయి నాన్ veg లో. veg లో వచ్చేసి ఆవకాయ, పండు మిరపకాయ, gongura, ఇలా పికిల్స్ ఉంటాయి. మన దగ్గర ఏం పికిల్స్ ఉన్నాయి, ఎలా చేస్తున్నాం అనేది Rajas Kitchen యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ఒకసారి మీరు వెళ్ళి చూడొచ్చు. మీకు నమ్మకంగా అనిపిస్తే మన వాట్సాప్ నెంబర్ నుంచి order చేసుకోవచ్చండి. Thank you so much.
Hi friends, welcome to Raja's Kitchen. మీరు వెనక చూస్తుంది వచ్చేసి Raja's Kitchen special chicken pickle అండి. ఈ chicken పికిల్ స్పెషాలిటీ ఏంటో చెప్తున్నాను వినండి. ఈ chicken పికిల్ వచ్చేసి గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడి గానుగ పట్టిన పల్లి ఆయిల్తో చేసిన పికిల్. ఇది ఎలా చేసామనేది Raja's Kitchen YouTube ఛానల్లో వీడియో పోస్ట్ చేసాం. ఇది ప్యూర్గా home బేస్డ్ పికిల్ అనమాట. ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ మన పికిల్లో కలపలేదు. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తయారు చేసినటువంటి chicken బోన్లెస్ పికిల్. మన దగ్గర chicken with bone pickle, prawn pickle, gongura chicken, gongura prawns, gongura mutton, ఇలా రకరకాల పికిల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మన దగ్గర నాన్ వెజే కాదండి, veg పికిల్స్ కూడా స్పెషల్గా ఉన్నాయన్నమాట. veg వచ్చేసి ఆవకాయ, పండుమిరపకాయ, gongura, చింతకాయ, నిమ్మకాయ, ఉసిరికాయ, అల్లం, ఇలా చాలా రకాల నాన్ veg పికిల్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా గానుగ పట్టినటువంటి శనగ నూనెతో, గుంటూరు మిరపకాయల కారంతో, ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా ప్యూర్గా న్యాచురల్గా ఇంట్లో తయారు చేసిన పికిల్స్ అండి. ట్రెడిషనల్గా home బేస్డ్ పికిల్స్ అనమాట. ఒకవేళ మీకు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ రిలేటివ్స్కి కానీ కావాలనుకుంటే మన WhatsApp number seven double nine three eight three zero seven one four నుంచి order చేసుకోవచ్చు. Thank you. Hi friends, welcome to Raja's Kitchen. మీరు చూస్తుంది వచ్చేసి Raja's Kitchen స్పెషల్ ఆవకాయ పచ్చడి. దీన్ని మనం ఎలా చేసామంటే ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి వాడి, గుంటూరు మిరపకాయల కారాన్ని వాడి, గానుగ పట్టినటువంటి పల్లి ఆయిల్ వాడి తయారు చేసినటువంటి ఆవకాయ పచ్చడి. నా కలర్ చూస్తున్నారా ఎంత ఎర్రగా ఉందో? ఏమైనా కలర్ కలిపామనుకుంటున్నారా? జీరో పర్సెంట్ కలర్ మన పచ్చళ్ళు కలపడం జరిగింది. దీంట్లో వాడినటువంటి ఇంగ్రీడియంట్స్ ప్రతిదీ కూడా మంచి.